Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ ఒక ఫ్రై రెసిపీని చూద్దామండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి మునగాకు తాళింపు అనమాట. కమ్మగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. రాయలసీమ సైడ్ రాగి సంగటి కాంబినేషన్గా ఈ మునగాకు తాళింపును తయారు చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. ఇంత టేస్టీ అయిన మునగాకు ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ మునగాకు తాళింపు కోసం ఒక కట్ట మునగాకు తీసుకున్నాను. పుల్లలు, పండుబారిన ఆకులు ఇవన్నీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్ని మారుస్తూ 2 సార్లు నీట్గా మునగాకుని క్లీన్ చేసుకోవాలి. ఇలా మునగాకును కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ ఏమీ అవసరం లేదు. మునగాకుని ఉడికించుకోవడానికి ఒక 20 నిమిషాల ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్లు కందిపప్పును వేసేసుకొని ఒక బాక్సులో శుభ్రంగా కడిగేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ను వేసేసుకొని మూత పెట్టేసి 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ కందిపప్పు తీసుకున్నాను కదండి. కందిపప్పు ప్లేస్లో మీరు శనగబేడలనైనా తీసుకోవచ్చు. ఇలా నానబెట్టామంటే మునగాకు 2 విజిల్స్ మాత్రమే మనం ఉడికించుకోవాలి. మునగాకు ఉడికే లోపల కందిపప్పు ఉడకదు కదండి. అందుకే ఇలా ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకున్నామంటే ఈజీగా ఉడికిపోతుంది. 20 నిమిషాల తర్వాత మునగాకు మధ్యలో ఈ బాక్స్ను పెట్టేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 1-2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. మునగాకు ఉడికే లోపల మునగాకు తాళింపు కోసం మనం ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 13 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక మిక్సీ జార్లో వేసేసుకొని వేయించి పొట్టు తీసిన ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. మునగాకు ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదండి, అందుకే చూసుకొని వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకున్నామంటే మునగాకు తాళింపుకు కావలసిన కమ్మనైన పౌడర్ మనకు రెడీ అయిపోతుంది. 2 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మునగాకు మనకు బాగా ఉడికిపోయింది. ఫిల్టర్ పట్టేసుకోవాలి. పైన చల్లటి వాటర్ని ఒక గ్లాస్ వేసేసామంటే మునగాకు కలర్ మారకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కందిపప్పును చూద్దాం. చూడండి, కందిపప్పు ఇలా 80% ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు.
ఈ వాటర్ని అంతా సపరేట్గా తీసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేయించుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు బాగా వేయించుకున్న తర్వాత ఫిల్టర్ బట్టి పెట్టుకున్న మునగాకుని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మునగాకులో ఉన్న తడి పోయేంత వరకు వేయించుకోవాలి. మునగాకు ఇలా ఉండలు లేకుండా పొడి పొడిగా తయారవుతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని వేసేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పౌడర్ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ పౌడర్ వేయడం వల్ల మునగాకు తాళింపు చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. రాయలసీమ సైడ్ రాగి సంగటి కాంబినేషన్గా ఈ మునగాకు తాళింపును తీసుకుంటారు. టేస్ట్ చాలా బాగుంటుందండి. వైట్ రైస్ కూడా సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఈ మునగాకు తాళింపుని ఈ ప్రాసెస్లో మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.